ఈ నెల అంటే Epril 23 మంగళవారం రోజున చైత్ర pournami, అలానే ఆ రోజునే hanuman jayanthi కూడా. ఈ చైత్ర pournami hanuman jayanthi మంగళవారంతో కలిసి రావటం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైనటువంటి రోజున ఈ ఒక్క నూనెతో దీపారాధన hanuman టెంపుల్లో చేయండి. అంటే హనుమంతుడి ఆలయంలో ఈ నూనెతో దీపారాధన చేయండి. ఒక్క క్షణంలోనే దరిద్ర బాధలు, ఎంత ఘోరమైన శని దోషాలైనా, తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు దోషాలైనా తొలగిపోతాయి. నవగ్రహాల అనుకూలత అనేది కలుగుతుంది. గ్రహాల యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఈ చైత్ర pournami hanuman jayanthi రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే మీ దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోయి ధనం అనేది ఎక్కడ ఉన్నా సరే mimmalni వెతుక్కుంటా రావటం అనేది ఖాయం. అంతేకాదు, మీ దరిద్ర బాధలు తొలగిపోయి మీ యొక్క జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. తీరని బాధలు కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఇక శని భగవానుని దుష్ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. గ్రహాలలో ఏ గ్రహం కూడా మీకు అనుకూలంగా లేకుండా ఉండదు. అంటే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలత లేనప్పుడే మనకు దరిద్ర బాధలు ఎదురవుతాయి. గ్రహాలన్నీ మనకు సహకరించనప్పుడే మనకు dabbu సమస్యలు ఏర్పడతాయి. dabbu సమస్యలు వస్తున్నాయి, ప్రతి పనిలో లాసే వస్తుంది, ఏ పని మొదలుపెట్టినా వెనకబడిపోతుంది, అన్ని పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి, సంపాదించిన సొమ్ము చేతిలో నిలవట్లేదు అని రకరకాల సమస్యలు ఉంటాయి కదా. ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. హనుమంతుని దివ్యమైన అనుగ్రహంతో అన్ని గ్రహాల దోషాలు, అన్ని దోషాలు, శని దోషాలు, తరతరాల నుండి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. హనుమంతుడు ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా జాతకంలో దోషం ఉన్నా, ముఖ్యంగా శని దోషాలు ఉంటే ఖచ్చితంగా ప్రతి పురోహితులు మనకు చెప్పేది ఒకే ఒక్క మాట, ప్రతి శనివారం లేదా ప్రతి మంగళవారం హనుమంతుణ్ణి క్రమం తప్పకుండా పూజించమని. హనుమంతుని ఏ పురోహితుడు అయినా సరే హనుమంతుని ఆలయానికి వెళ్ళమని చెబుతూ ఉంటారు. ప్రతి శనివారం మంగళవారం హనుమంతునికి సింధూరాన్ని సమర్పించమని, హనుమంతుని ఆలయంలో వెలుగుతున్నటువంటి గండ deepamlo నువ్వుల నూనెను పొయ్యమని చెబుతూ ఉంటారు. ఇలా చేస్తుంటే క్రమక్రమంగా మన యొక్క శని దోషాలు తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. అయితే మరి మనకు ఏ దోషాలైనా సరే ఒకే రోజులో తొలగిపోయి వెంటనే మంచి ఫలితం రావాలి అంటే ఇక ఈ చైత్ర pournami మంగళవారం hanuman jayanthi రోజున చేసే ఈ ఒక్క పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్ర బాధలను తొలగిస్తుంది. 21 శనివారాలు హనుమంతుణ్ణి పూజించిన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ చైత్ర pournami రోజున ఏమి చేస్తే కష్టాలు తొలగిపోతాయి, ఏ పరిహారాలు చేస్తే హనుమంతుని అనుగ్రహం అనేది లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ చైత్ర pournami మంగళవారం అలానే hanuman jayanthi చాలా మంచి రోజు. ఈ రోజున ఎలాంటి కష్టాలు ఉన్నవారైనా సరే, అది ధనపరమైన సమస్యలు అయినా లేదా వారికి ఆర్థికంగా అయినా, అప్పుల సమస్యలు అయినా, అనారోగ్య సమస్యలు అయినా, దృష్టి దోషాలు అయినా, లేదా చెడు ప్రయోగాలు చేశారు అనే అనుమానంతో ఉన్నా, ఇలా మీకు ఎలాంటి కష్టాలైనా సరే ఇక ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే పరిహారాలు ఏమిటి అంటే, ముందుగా ఈ చైత్ర pournami hanuman jayanthi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలి. ఇంట్లో హనుమంతుని విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఆ ఫోటోకి కానీ విగ్రహానికి కానీ జిల్లేడు పూలను సమర్పించాలి. జిల్లేడు ఆకుని ఇంటికి తెచ్చి శుభ్రంగా కడిగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఆ ఆకుపైన గంధంతో రామ అని రాసి తరువాత ఒక జిల్లేడు ఆకుని ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా సమర్పించి దీపాన్ని వెలిగించి తమలపాకులపైన రామ రామ అని రాసి 11 తమలపాకులని అంటే తోరణంలా తయారు చేసి దానిని మాలలాగా మనం ఆంజనేయ స్వామి యొక్క విగ్రహానికి వెయ్యాలి. ఇంట్లో మీకు విగ్రహం కానీ ఫోటో కానీ లేకపోతే మీరు గుడికి వెళ్ళవచ్చు. ఆంజనేయ స్వామి యొక్క ఆలయం, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయమైనా లేదా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహమైనా సరే. ఇక ఇలా మీకు ఇవేవి లేకపోతే ఈ హనుమంతుని jayanthi రోజు అలానే చైత్ర pournami రోజున పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటోని ఇంట్లోకి తెచ్చుకొని ఇంటి సింహద్వారానికి పైభాగంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి ఏ దరిద్రం కూడా రాదు, ఏ చెడు దోషాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు, దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఏ దృష్టి దోషాలు, ఏ నరదృష్టి, ఏ నరఘోష మన ఇంటిని తాకను కూడా తాకలేదు. అలా ఆంజనేయ స్వామి యొక్క ఫోటో ప్రేమను తెచ్చి ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది, చెడు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ చైత్ర pournami మంగళవారం hanuman jayanthi రోజున మనం ఆంజనేయ స్వామిని దర్శించుకొని జిల్లేడు పూలను స్వామివారి పాదాల వద్ద పెట్టి జిల్లేడు ఆకులను సమర్పించి జిల్లేడు పూలను అలానే ఆకులను సమర్పించాక తమలపాకుల పైన రామారామ అని గంధంతో రాసి ఆ మాలను స్వామివారికి సమర్పించి అలానే సింధూరాన్ని అంటే చంద్రం అంటాం కదా, ఆ సింధూరాన్ని స్వామివారికి సమర్పించి వెలుగుతున్న గండ deepamlo స్వచ్ఛమైన నువ్వుల నూనెను పొయ్యండి. ఇలా పోయటం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ యొక్క చైత్ర pournami మంగళవారం అలానే hanuman jayanthi రోజు hanuman ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ చేసి రామ రామ అనండి. మనం ఎప్పుడైనా హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే జై hanuman అనే దానికంటే ముందు జై శ్రీరామ్ అనటాన్ని నేర్చుకోవాలి. ఇలా ఎప్పుడైతే hanuman టెంపుల్కి వెళ్ళి జై శ్రీరామ్ అని హనుమంతుణ్ణి పూజిస్తామో అప్పుడు మనకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఎందుకంటే హనుమంతుని అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనేది మనకు రామాయణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. రాముడికి అత్యంత పరమ భక్తుడు ఈ యొక్క ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని పూజించేదానికన్నా ముందు జై శ్రీరామ్ అంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీరాముల వారి అనుగ్రహం కూడా అత్యంత త్వరగా కలుగుతుంది. ఖచ్చితంగా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. hanuman టెంపుల్కి వెళ్ళి ఈ విధంగా చేసి జై శ్రీరామ్ అన్న తర్వాత జై hanuman అని మీరు పలకండి. మీ కష్టాలను తొలగించమని వేడుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు మీ జీవితంలోని దరిద్రాన్ని తొలగించుకోగలుగుతారు, ఆనందంగా జీవించగలుగుతారు. కష్టాలు పోయి, దరిద్రం పోయి, ఆర్థిక సమస్యలు పోయి dabbu vasthundi, ఐశ్వర్యం vasthundi, ఆనందం vasthundi, ఆర్థికంగా కుదుట పడతాము. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో ప్రతి క్షణం కూడా దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి అణువణువున మనకు ఆంజనేయ స్వామి అనుగ్రహం, శ్రీరాముని రక్ష అనేది ఉంటుంది. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున స్వాములు ఉన్నారు కదా, అంటే hanuman భక్తులు ఉన్నారు కదా, hanuman మాలను వేసుకున్నటువంటి స్వాములకి అన్నదానం చేయండి. కనీసం 5గురికైనా, లేదా వారికి అరటి పండ్లనైనా పంచండి. లేదా ఈ పవిత్రమైన రోజున కోతులకి అరటి పండ్లనైనా వెయ్యండి. ఇలా ఏ ఒక్క పనిని చేసినా సరే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ చైత్ర pournami hanuman jayanthi రోజున స్వాములకి మీరు ఏదైనా ఆహారాన్ని పెట్టినా, భిక్షను అంటాం కదా, అలా ఇచ్చినా, లేదా స్వాములకి పండ్లను పంచిపెట్టినా, అరటి పండ్లను కోతులకు వేసినా మంచి పుణ్యం కలుగుతుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఈ విధంగా మనం ఖచ్చితంగా ఈ యొక్క చైత్ర pournami, అలానే పవిత్రమైనటువంటి రోజు hanuman jayanthi మంగళవారం, ఇవి కలిసి వచ్చినటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికీ వస్తుందో రాదో కూడా తెలీదు. ఈ రోజున మనం మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఆ రోజున మనం ఆరెంజ్ కలర్ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఆరెంజ్ కలర్ అంటే సింధూరం రంగులో ఉండే దుస్తులు. ఈ రంగు దుస్తులు అంటే హనుమంతునికి చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల హనుమంతుని అనుగ్రహం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా హనుమంతుని jayanthi రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే దరిద్రం అనేది ఒక్క క్షణంలో తొలగిపోయి అదృష్టం మనల్ని vethukkuntu వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.